Hello everyone, welcome back to Ramya Tales. ఏంటండి విశేషాలు? ఇంకా నా విషయానికి వస్తే పూలు చూసారా ఎంత బాగా పూసేసాయో. ఇవి సిటీజీ నుంచి తీసుకున్న చామంతి మొక్కలు అనమాట. కరెక్ట్గా జనవరి ఫస్ట్కి అన్నీ చక్కగా పూసి ఉన్నాయి. ఎంచక్కా అన్నీ తీసుకొచ్చి గుమ్మం ముందు అలా అరేంజ్ చేసుకున్నాను. అందంగా కనిపిస్తాయి కదా జాన్ ఫస్ట్కి. ఏం కలర్స్ వస్తాయిలే, అన్నీ రిపీటెడ్గా వస్తాయి అను అనుకున్నాను, కానీ ఒక్కటి కూడా రిపీట్ అవ్వకుండా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ వచ్చినాయి. గ్రీన్ చామంతి కూడా ఉంది, భలే అందంగా అనిపించింది. ఇవేమో పన్నీర్ రోజ్ అనమాట. ఇక జనవరి ఫస్ట్ అంటే తెలిసిందే కదా, డిసెంబర్ థర్టీ ఫస్ట్ నాడు ఎంచక్కా ముగ్గులేసేసుకోవాలి. ఏంటా పగలే వేసేస్తుందా అనుకోకండి, కాస్త చీకటి పడినాయి అంటే మాస్కిటోస్ చక్కగా ఆడుకుంటాయి మనతోటి. ఎందుకులే వాటితో గోల అని అర్లీగా స్టార్ట్ చేసేసాను అనమాట. అయినా కూడా చీకటి పడిపోయింది. నేను ఇప్పుడు జనవరి ఫస్ట్కి నార్మల్ ముగ్గులు వేయను, అంటే చుక్కల ముగ్గులు లేకపోతే పూలు పూలు అలా వేయను. నేను ఎక్కువ కార్టూన్స్ వేయడానికి ఇష్టపడతాను అనమాట, ఒక థీమ్ లాగా. ఈసారి నాకెందుకో యానిమల్స్ వేద్దాం అనిపించింది. సో కొంచెం సర్చ్ చేసుకొని అన్ని యానిమల్స్ పిక్చర్స్ని గ్యాదర్ చేసుకొని ముందు అవుట్లైన్ అయితే వేసేసుకున్నాను. ఇదిగో ఇప్పుడు కలర్స్ వేస్తున్నాను. చూసారా, కలర్స్ వేస్తూ వేస్తూ ఉండంగానే ఎలా చీకటి పడిపోయిందో. ఇక దోమలు కబడ్డీ ఆడేసుకున్నాయి నాతోటి. ఒక పక్క దోమలు కుట్టేస్తూ ఉంటే నేను వేసేదేమో స్లాంట్ సర్ఫేస్ మీద అనమాట. అలా క్రాస్గా నుంచొని వేస్తుంటే బాగా అసలు కష్టంగా అనిపించింది నాకు. అయినా కూడా ఆగకుండా వేసేసాను. కింద నేల మీదే వేసుకోవచ్చు కదా, ఇలా స్లాంట్గా ఎందుకు వేసుకోవాలి అంటారేమో. కింద ఎక్కువగా కార్స్ అటు ఇటు తిరుగుతూ ఉంటాయి కదా, పాడైపోతుందేమో అని చెప్పి నేను ఎప్పుడు దీని మీదే వేస్తాను. సో that ఎక్కువ సేపు ఉంటుంది చిరిగిపోకుండా అని చెప్పి. ఇదిగోండి ఈ కలర్స్ అన్నీ తెచ్చుకున్నాను అనమాట. నేను కార్టూన్స్ వేస్తాను కాబట్టి బ్లాక్ కలర్ కూడా తెచ్చుకుంటాను, ఎందుకంటే ఆ బ్లాక్ కలర్తో హైలైట్ చేస్తేనే కార్టూన్స్కి లుక్ వస్తుంది. ఈ కలర్స్ అన్నీ ఈచ్ వచ్చేసి ట్వంటీ రూపీస్ తీసుకున్నారు, హండ్రెడ్ గ్రామ్స్. నేను thirteen colours along with black and white colours కదా, సో నాకు త్రీ హండ్రెడ్ పడ్డాయి. మధ్యలో మాత్రం heart shape different different colours తీసుకొచ్చి హ్యాపీ న్యూ ఇయర్ వైట్ కలర్లో గీసాను. సో that బాగా హైలైట్ అయింది, నాకు భలే అందంగా అనిపించింది. ఈ లోపల పిల్లలు వచ్చి కింద కూర్చొని మేము వేస్తాం మేము వేస్తాం అని చెప్పి అన్నారు. నేనేమో దోమలు కుట్టేస్తున్నాయి అని చెప్పి అరిచి పంపించేశాను ఇంట్లోకి. పాపం డల్గా వెళ్ళిపోయారు చూడండి లోపలికి. ఇక అంతా వేసేసి చక్కగా బ్లాక్ కలర్తో అవుట్లైన్ గీసేసిన తర్వాత టోటల్ లుక్ అయితే ఇలా వచ్చిందనమాట. చక్కగా యానిమల్స్ అనేవి మంచిగా హైలైట్ అయ్యాయి. ఫస్ట్ ఏమో ఊరికే కలర్స్ వేసి ఉంచేస్తే డల్గా అనిపించాయి, కానీ బ్లాక్ అవుట్లైన్ ఇవ్వంగానే భలే లుక్ వచ్చేసింది, నాకే బాగుంది అనిపించింది చక్కగా. ఇదిగోండి ముక్కు ఎక్కడ మళ్ళీ కార్స్ ఎక్కించేసి తొక్కించేస్తారో అని మా వారు చూడండి బైక్ ఎలా అడ్డం పెట్టారో, ఎవ్వరూ నడవకుండా దాని మీద. సో ఇంకా ఈ ముగ్గు అంతా వేసేటప్పటికి అర్లీగానే అయిపోయింది, కాకపోతే చీకటి పడిపోయింది. ఎంతైనా వింటర్ సీజన్ కదా. ఇక తెల్లవారు లేచిన తర్వాత చక్కగా ముందు ముందు ఏం చేయాలో అందరికీ తెలిసిందే కదా, చక్కగా దేవుడికి పూజ చేసుకొని ఈ సంవత్సరం కూడా అందరినీ హ్యాపీగా హెల్తీగా జాగ్రత్తగా చూసుకోమని కోరుకుంటూ పిల్లల్ని తీసుకొని బయటకు వెళ్ళడానికి రెడీ అయిపోయాను అనమాట. పొద్దున్నే కిందకి దిగి ముగ్గు చూసుకునేటప్పటికి భలే బాగుంది అనిపించింది. రాత్రి చూసిన దానికంటే పగలు బాగా క్లియర్గా కనిపిస్తుంది కదా. ఇక ఆ తర్వాత పిల్లల్ని తీసుకొని ఇలా రెస్టారెంట్కి వచ్చేసాము. ఏదో ఒకటి ఇంట్లో ఉంచకుండా బయట తిప్పుతూ ఉంటే మాత్రం పిల్లలు ఎంత హ్యాపీగా ఉంటారో ఆ మొహంలో చూడండి ఎంత సంతోషము. వీళ్ళకి అప్పుడే పార్టీలు, కేక్ కటింగ్లు, జనవరి ఫస్ట్కి సెలబ్రేట్ చేసుకోవాలంట. మాకే చెప్తున్నారు ఎలా సెలబ్రేట్ చేసుకోవాలో. నేను చక్కగా చిన్నప్పుడు మేము గ్రీటింగ్ కార్డ్స్ ఎక్కడ దొరుకుతాయా, వెరైటీ వెరైటీ గ్రీటింగ్ కార్డ్స్ ఎక్కడెక్కడ దొరుకుతాయా అని అన్నీ వెతుక్కొని బెస్ట్ ఫ్రెండ్స్కి ఒకలాగా, మామూలు ఫ్రెండ్స్కి ఒకలాగా డిఫరెంట్ డిఫరెంట్ గ్రీటింగ్ కార్డ్స్ కొనుక్కొని ప్రతి ఒక్కళ్ళకి ఇచ్చుకుంటా హ్యాపీ న్యూ ఇయర్ చెప్తా అలా చేసేవాళ్ళం. కానీ ఇప్పుడు ట్రెండ్ అంతా మారిపోయింది. ఈ పిల్లలకి అసలు గ్రీటింగ్ కార్డ్స్ అంటే ఏంటో కూడా తెలియదేమో.
నవ్వులు నవ్వులు నవ్వులు. నీకు నవ్వడం రాదు కదా, ఈ వీడియో చూపిస్తా తిను. అట్లా ఇదే చూపిస్తా నీకు ఇక నుంచి.
ఇంట్లో ఉంటే తినటానికి ఎంత బాధో, బయటకు వస్తే మాత్రం అన్నీ తెలుసు వీళ్ళకి, చక్కగా తింటారు. ఇంట్లో నేను తినిపిస్తే మాత్రం తినరు, ఎంత విసిగిస్తారో. పిల్లలు బాగా తినాలంటే బయటే తిప్పాలేమో అనుకున్నాం మేమైతే. ఇక ఈ రెస్టారెంట్ గురించి చెప్పలేదు కదా, ఫుడ్ అయితే చాలా బాగుంది. జస్ట్ ఫోర్ ఫార్టీ నైన్ రూపీస్కి అన్లిమిటెడ్ మీల్స్ పెట్టారనమాట. అన్ని రకాలు వచ్చాయి. మీల్స్ మాత్రం బాగా ఎంజాయ్ చేసాం. ఇక మధ్యాహ్నం ఇంటికి వచ్చేసి కాసేపు నిద్రపోయి లేచిన తర్వాత ఎటు వెళ్దామా అని ఆలోచిస్తుంటే పిల్లలు డీమార్ట్కి తీసుకెళ్ళమన్నారు. జనవరి ఫస్ట్ రోజు డీమార్ట్కి వెళ్ళే వాళ్ళని ఎవరినైనా చూసుంటారా? మేమున్నాం అనమాట. సరే పోనీలే, అక్కడైతే కొంచెం రష్ తక్కువ ఉండి పిల్లలు కూడా ఇబ్బంది పడకుండా ఉంటారు, అంటే వింటర్ కదా, చల్లగా కూడా లేకుండా ఏ ప్రాబ్లం ఉండదు అని చెప్పి వెంటనే వెళ్ళాము. కాసేపు అటు ఇటు తిరుగుతా చిన్న బొమ్మలు అవి షాపింగ్ చేసుకున్నారు పిల్లలు. ఇక తర్వాత బయటకు వచ్చి ఖాళీగా ఉండలేక ఇదిగోండి ఈ పాప్కార్న్ కొనుక్కొని, ఐస్ క్రీమ్స్ కొనుక్కొని తిని మళ్ళీ ఇదిగో ఈ హోటల్కి వచ్చామన్నమాట. మొన్న షార్ట్లో చూపించాను కదా బొమ్మరిల్లు కేఫీ కేఫీ అని, తాటి బెల్లం కాఫీ దొరుకుతుంది స్పెషల్గా అని చెప్పి అక్కడికి వచ్చాం, ఫుడ్ బాగుంది కదా అని. సో పిల్లలైతే చక్కగా టిఫిన్స్ ఆర్డర్ చేసుకొని వాళ్ళకి నచ్చినట్లు తిన్నారు. ఇంట్లో కూడా ఇలా ముద్దుగా తింటే ఎంత బాగుండో అనిపించింది నాకైతే. సరే ఏదో ఒకటి ఫుల్గా అయితే ఎంజాయ్ చేశారు జనవరి ఫస్ట్ రోజు.
పిల్లలు different types of tiffins order చేసుకొని వాళ్ళిద్దరూ షేర్ చేసుకుంటే, నేను మా వారు కూడా different types of tiffin order చేసుకుని ఇద్దరం షేర్ చేసుకున్నాం అనమాట. భలేగా చక్కగా అందరం అన్నీ టేస్ట్ చేసాము. అండ్ ఈ హోటల్లో పిక్చర్స్ చూసి పిల్లలు చూసారా, అంబియన్స్ బాగుందండి, ఆ పిక్చర్స్ పల్లెటూరు వాతావరణం కనిపించేలా పెట్టారన్నాను. సో అదే అబ్జర్వ్ చేశారనమాట. భలే అనిపించింది నాకు. మేబీ పిల్లల కోసమే అలా పెట్టుంటారేమో, వాళ్ళకి తెలుస్తుందని చెప్పి. ఇక టిఫిన్స్ తినేసిన తర్వాత మంచి కాఫీ ఒకటి తాగేసి హ్యాపీగా ఇంటికి చేరామన్నమాట. ఇంత న్యూ ఇయర్ చేసుకొని కేక్ కటింగ్ లేదేంటా అనుకుంటున్నారా? నేనే అవాయిడ్ చేశానండి, కేక్స్ మెల్లిగా తగ్గిద్దామని చెప్పి. నాకైతే ఈసారి న్యూ ఇయర్ చాలా నచ్చింది. సింపుల్గా హ్యాపీగా కిడ్స్కి నచ్చినట్టు సరదాగా గడిచిపోయింది. ఇక ఫుల్ ఆఫ్ హోప్స్తో ఈ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ని welcome చేస్తూ అందరూ హ్యాపీగా హెల్తీగా ఉండాలి అని కోరుకుంటూ మీ అందరికి కూడా హ్యాపీ న్యూ ఇయర్. ఇంకా ఇవేనండి మా simple and happy new year విశేషాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.